సర్వేభ్యో రుద్రరూపేభ్యో నమః. లాభస్తేషాం జయస్తేషాం కుజస్తేషాం పరాభవః ఏషాం నిరస్తో జనార్దన ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భుజనమామ్యం. ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర జ్యోతిర్భూతి ధ్రువాణి తిరుమతిర్మమ. ఉమామహేశ్వరాభ్యో నమః. వాణివిరభాభ్యో నమః. శచీపురంద్రాభ్యో నమః. ఇంద్రాష్పాలక దేవతాభ్యో నమః. కుల దేవతాభ్యో నమః. గ్రామ దేవతాభ్యో నమః. మంటప దేవతాభ్యో నమః. హరయే కృష్ణాయ పరబ్రహ్మణే నమః. ప్రాణస్య పరం ఓం కలకద్వినీలు ఆచమ్య ప్రాణానామ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, మధుసూదనాయ వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, దామోదరాయ నమః, బుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, నరసింహాయ ఉపదే కృష్ణాయ పరబ్రహ్మణే నమః. ప్రణవస్య పరబ్రహ్మణే దేవి గాయత్రి ఛంద ప్రాణాపాన వినియోగ. ఓం భూః కుడి ఎడమ ముక్కును మూసుకొని బొటన వేలుతోని కుడి ముక్కు కుడి ముక్కుతోని గాలి పీల్చుకొని మళ్ళీ ఎడమ ముక్కుతో వదిలిపెట్టిన చూపుడు వేలుతోని ఓం భూః ఓం భువ ఓం స్వహ ఓం జన ఓం తపః ఓం తన్ ఓం తత్సౌరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమా ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువం మమ ఉపాత్త సమస్త దుర్తక్షయకారక పరమేశ్వర్తం శివే శోభనే అద్భుతే మూర్తే మహావిష్ణోరాజ్ఞేన ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణ్య పార్థే సతరాకల్పై వైవస్వతమన్వంతరే కలియుగం పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్థే కృష్ణా
నువ్వు నువ్వు ఆనే ఉండు పంతులు గారు, మీరు ఆనే ఉండరు, మీరు ఆనే ఉండు, నేను వస్తున్నాను, తీసుకో వస్తున్నాను.
కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపో హరతి మే పాపం దీపం జ్యోతిర్నమోస్తుతే. దండం పెట్టుకొని ఒకసారి దీపజ్యోతికి దండం పెట్టుకొని ఇక వెలిగేంతసేపు కూడా చూ ఉండండి. ఎందుకోసం ప్రార్థన? మాకు కార్తీక మాసం లోపల మంచి ఆరోగ్యం ఇవ్వాలా, మాకు ధన సంపద కలగాల, మాకు చెడు తలపులు రాకుండా మా పుణ్య పాపాలను హరింపజేసేటువంటి దీపము మీకు మేము నమస్కరిస్తున్నాము అని మీరు దీపాన్ని ప్రారంభ చేసిండ్రు. ఎందుకంటే దీపం వెలుగు కాంతి. ఇంత ఇంతకుముందు మన దగ్గర ఏం చేస్తుండే, ప్రతి ఇళ్ళ లోపల మనము నిత్యాగ్నిహోత్రం చేస్తాం. నిత్యాగ్నిహోత్రం అంటే కట్టెల పొయ్యి ముట్టించి మనం రోజు వంట చేసుకుంటుంది. ఇప్పుడు ఏమైపోయింది, మనకు సిలిండర్ వచ్చేసింది. ఇక ఈ జ్యోతి లేదు కాబట్టి ఈ జ్యోతి కళ్యాణం, ఆరోగ్యం, ధన సంపద, శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, దీపో హరతి మే పాపం, దీపం జ్యోతిర్నమోస్తుతే. దండం పెట్టుకొని ఒకసారి దీపజ్యోతికి దండం పెట్టుకొని ఇక వెలిగేంతసేపు కూడా చూ ఉండండి. ఎందుకోసం ప్రార్థన, మాకు కార్తీక మాసం లోపల మంచి ఆరోగ్యం ఇవ్వాలా, మాకు ధన సంపద కలగాల, మాకు చెడు తలపులు రాకుండా మా పుణ్య పాపాలను హరింపజేసేటువంటి దీపము మీకు మేము నమస్కరిస్తున్నాము అని మీరు దీపాన్ని ప్రారంభ చేసిండ్రు. ఎందుకంటే దీపం వెలుగు కాంతి. ఇంత ఇంతకుముందు మన దగ్గర ఏం చేస్తుండే, ప్రతి ఇళ్ళ లోపల మనము నిత్యాగ్నిహోత్రం చేస్తాం. నిత్యాగ్నిహోత్రం అంటే కట్టెల పొయ్యి ముట్టించి మనం రోజు వంట చేసుకుంటుంది. ఇప్పుడు ఏమైపోయింది, మనకు సిలిండర్ వచ్చేసింది. ఇక ఈ జ్యోతి లేదు కాబట్టి ఈ దీపాల్లోనే మన జ్యోతులు తీసుకుందాం.